నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంక. గణపతి బప్ప మోర్య ఆ మాటలు వింటేనే భక్తి పారవస్యంలో మునిగేలా ఆధ్యాత్మిక భావన ఎవరికైనా కలగాల్సిందే. చిన్నారుల దగ్గర నుంచి పెద్దవారు వరకు ఉత్సాహంగా పాల్గొనే వినాయక చవితి ఠక్కున గుర్తుకు రావాల్సిందే. ఇక వినాయక చవితి పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించే ప్రదేశాల్లో భాగ్యనగరం హైదరాబాద్ ఒకటి. అంతగా ఆ పేరును సాధించి పెట్టేలా చేసింది మాత్రం ఖైరతాబాద్ గణనాథుడు. 70 ఏళ్లుగా అలరిస్తున్న గణనాథుని ఉత్సవాలపై మనం టీవీ స్పెషల్ ఫోకస్. 2024 సెప్టెంబర్ 7న వినాయక చవితిని జరుపుకోనున్నారు. ఈ ఏడాది ఖైరతాబాద్ వినాయకుడు సప్తముఖ మహాశక్తి గణపతి భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ప్రధాన శిల్పి చినస్వామి రాజేంద్రన్ ఆధ్వర్యంలో వినాయక స్వామి రూపం రూపుదిద్దుకోనుంది. నిపుణులైన వెల్డింగ్ కళాకారులు పనితనానికి కొలమానంగా గణనాథుని విగ్రహం నిలవనుంది. గతంలోనూ సప్తముఖ మహాగణపతిని తయారు చేసిన కాలమానం ప్రకారం ప్రపంచ శాంతితో పాటు సర్వజనులకు ఆయురారోగ్యాలు కలిగేలా గణపతిని సప్తముఖాలతో పూజించాలని దివ్యజ్ఞాన సిద్ధాంతి గౌరీ భట్ల విఠల శర్మ సూచించారు. లంబోదరుడికి ప్రియమైన నైవేద్యం మోదకం. ప్రయత్నం లేకుండానే మొలిచే గరికలు స్వామికి ప్రీతికరం. చవితి, మంగళ శుక్రవారాలు ఇష్టమైన రోజులు. వినాయకుడు ముఖ్యంగా పిల్లల దేవుడు. ఏనుగు తొండం, ఎలుక వాహనం చూసిన భక్తులు ఆనందంలో పరవశించిపోతారు. 7 తలలు, 14 చేతులు, తలలపై నాగ సర్పాలతో పీఠాన్ని కలుపుకుని 70 అడుగుల ఎత్తుతో వినాయకుడిని భారీ ఆకారంతో రూపొందించనున్నారు. నిర్జల్ ఏకాదశి సందర్భంగా ఇప్పటికే కర్రపూజ మహోత్సవాన్ని వైభవంగా జరిగింది. ఖైరతాబాద్ గణేశుడికి 70 ఏళ్ల చరిత్ర ఉంది. 1954లో ఒక్క అడుగు వినాయకుడిని స్థాపించి ఉత్సవాలు ప్రారంభించారు. ఆ తర్వాత ఏడాదికో అడుగు పెంచుకుంటూ 60 అడుగులకు పైగా విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఈ ఏడాది 70వ సంవత్సరం కావడంతో ఏకంగా 70 అడుగుల భారీ విగ్రహాన్ని తలపెట్టారు. పూర్తిగా మట్టితో తయారు చేసిన ప్రతిమను మాత్రమే ప్రతిష్ఠిస్తామని ఉత్సవ కమిటీ ఇప్పటికే ప్రకటించింది. వినాయక నవరాత్రులు అంటే ఖైరతాబాద్ అనుకునేలా నిర్వహిస్తుంటారు. 11 రోజుల పాటు పూజలందించడం ఒకెత్తైతే నిమజ్జన వైభవం చూసేందుకు 2 కళ్ళు సరిపోవు. నవరాత్రులు పూర్తయిన తర్వాత 10వ రోజు ఊరేగింపుగా తీసుకెళ్లి గంగమ్మ ఒడికి చేరుస్తారు.